దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, అబద్ధాలు చెప్పేవారు వేరే వారి మీద నిందలు కూడా మోపుతూ ఉంటారు. వారికి తెలియదు అసలు విషయం ఏమిటో. వేరే వారి మీద వారు మంచివారై ఉంటారు, లేకపోతే మంచి పుణ్యాత్ములై ఉంటారు, స్త్రీలై ఉంటారు, పురుషులై ఉంటారు. వారి మీద కూడా అబద్ధాలు చెబుతూ ఉంటారు, నిందలు వేస్తూ ఉంటారు. ఎలాంటి నిందలు అంటే కేవలం ఊహించుకుంటారు, ఆ వ్యక్తి తప్పు చేశాడేమో అని వీరే ఊహించేసుకొని వారి మీద నిందలు వేసేస్తూ ఉంటారు. అలా నిందలు వేసేవారి గురించి Quran లో సృష్టికర్త అయిన Allah తాలా తెలియజేస్తున్నాడు. ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వాక్యం, వల్లజీన యర్మూనల్ ముహసినాత్. Allah అక్బర్. ఎవరైతే పవిత్రులైన స్త్రీలపై నిందలు మోపుతారో, ఇక్కడ స్త్రీలు వస్తారు, పురుషులు వస్తారు. ఎవరైతే పవిత్రులైన స్త్రీలపై నిందలు మోపుతారో, ఈ వాక్యం అవతరించినటువంటి సందర్భం ఏమిటి అంటే ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా, దైవప్రవక్త యొక్క సతీమణి, ఆమె మీద వ్యభిచారపు నింద పడింది, వ్యభిచారపు బొహతాన్ నింద పడింది. అప్పుడు అవతరించినటువంటి వాక్యాలు. ఎవరైతే పవిత్ర స్త్రీలపై నిందలు మోపుతారో, వ్యభిచారం యొక్క నిందలు, వారు దానికి సంబంధించినటువంటి సాక్షుల్ని తీసుకురావాలి. ఒకవేళ వారు సాక్షుల్ని తీసుకురాలేదా వారికి కొరడా దెబ్బలు కొట్టడం జరుగుతుంది. మరియు వారి యొక్క సాక్ష్యం ఏదైతుందో అది పూర్తిగా నిషేధమైపోతుంది. జీవితాంతం వారు ఎప్పుడు సాక్ష్యం చెప్పినా ఆ సాక్ష్యాన్ని తిరస్కరించబడుతుంది, స్వీకరించబడదు. Allah అక్బర్. చూసారా, నింద మోపడము కేవలం ఊహించడం కారణంగా. ఈ నింద మోపడంలో చాలామంది నింద మోపకుండా వచ్చినటువంటి సమాచారాన్ని కూడా పాస్ చేసేస్తుంటారు. ప్రస్తుతం అయితే సోషల్ మీడియా జమానా, సోషల్ మీడియా ఎక్కువగా నడుస్తుంది. వాట్సాప్లో మనకు ఒక మెసేజ్ వస్తుంది, మనం చూస్తాము, ఇది సత్యమా అసత్యమా పరిశీలన చేయము, పరిశీలన చేయకుండానే ఫార్వర్డ్ చేసేస్తుంటాము. Allah అక్బర్. దైవప్రవక్త వారి సతీమణి మీద కూడా మునాఫికులు ఎవరైతే ఉన్నారో వారు నింద మోపారు. ఆ నిందలో ముగ్గురు సహాబాలు కూడా ఇరుక్కుపోయారు. ఎవరా ముగ్గురు సహాబాలు? హస్సాన్ బిన్ సాబిత్ రజల్లాహు అన్హు వారు, అలాగే మిస్తా బిన్ అసాసా రజల్లాహు అన్హు వారు, ఇంకా హమ్న్ బిన్తే జహష్ అనే ఒక స్త్రీ సహాబీ. ముగ్గురు సహాబాలు ఈ నిందలో ఇరుక్కుపోయారు. వీరు కూడా నమ్మేశారు, ఇదే ప్రచారాన్ని కొనసాగించారు. Allah అక్బర్. చూడండి, ముగ్గురు కూడా విశ్వాసులు, ముగ్గురు కూడా దైవప్రవక్త యొక్క సహాబాలు. ఎప్పుడైతే Allah దైవప్రవక్త యొక్క వహీ ద్వారా ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా మీద ఉన్నటువంటి బొహతాన్ని, నిందని తుడిచిపెట్టేశాడో, అప్పుడు ఈ ముగ్గురికి ఎనభై కొరడా దెబ్బలు కొట్టడం జరిగింది ఒక్కొక్కరికి. Allah అక్బర్. చూడండి, ముగ్గురు విశ్వాసులే, వీరు ఎవరి మీద నింద మోపలేదు, వచ్చినటువంటి సమాచారాన్ని పాస్ చేసేశారు.
మనం కూడా వాట్సాప్లో మెసేజ్ వస్తుంది, సత్యమా అసత్యమా పరిశీలన చేయము, దాన్ని అలాగే పాస్ చేసేస్తుంటాము. అందులో ఉన్న వాక్యము నిజంగా quran వాక్యమా, ఈ హదీసు నిజంగా ప్రవక్త వారు చెప్పారా, ప్రవక్త వారు చెప్పారా లేదని పరిశీలన చేయకుండా మనము మన సమాచారాన్ని పాస్ చేసేస్తే, వేరే వారికి ఫార్వర్డ్ చేసేస్తే, పంపించేస్తే దానికి కూడా మనకు శిక్ష ఉంటుంది సోదరులారా. కాబట్టి ఎప్పుడూ కూడా ధార్మిక విషయాల్లో కానీ, ప్రాపంచిక విషయాల్లో కానీ, స్త్రీలపై కానీ, పురుషులపై కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బంధుత్వాలతో కానీ, లేకపోతే స్నేహితుల దగ్గర కానీ ఎక్కడ కూడా అబద్ధం ఆడకూడదు. మన దగ్గర వచ్చిన సమాచారాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ పరిశీలన చేయకుండా మనం ఫార్వర్డ్ చేసేసాము అంటే ఆ పాపంలో మనము కూడా అర్హులమైపోతాం సోదరులారా. ప్రస్తుతం అయితే అబద్ధపు సాక్ష్యాలు మనం బయటకు వెళ్ళి చూస్తే కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, న్యాయశాలలు ఏవైతే ఉన్నాయో అక్కడ బయట జనాలు నిలబడి ఉంటారు. దేనికోసము? అబద్ధ సాక్ష్యాలు చెప్పడం కోసము. ఏ ఏ సాక్ష్యం చెప్తే ఎంత డబ్బులు ఇస్తారు అని కేవలము అబద్ధ సాక్ష్యాలు చెప్పడం కోసం కొంతమంది నియమింపబడి ఉన్నారు. వారి ఉద్యోగమే అది. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. చూడండి, ఒకవేళ ఎవరైనా అబద్ధపు సాక్ష్యాలు చెప్పినా వారిని కూడా రేపు తీర్పు దినం రోజు అడగడం జరుగుతుంది, వారికి కూడా శిక్ష ఉంటుంది సోదరులారా. మనం కూడా సమాజంలో చూస్తుంటాము, ఏదైనా ఒక విషయంలో భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది, లేకపోతే అత్తమామల మధ్య గొడవ జరిగింది, ఎవరి మీదనైనా గొడవ జరిగింది, స్నేహితుల మధ్య, బంధువుల మధ్య, ఇద్దరు కూడా స్టేషన్కి వెళ్ళారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసు పెట్టుకున్నారు. ఏం చేస్తారు? మనకు జరిగిన నష్టానికంటే ఎక్కువ నష్టాన్ని రాపిచ్చేస్తారు. మన దగ్గర ఉన్నటువంటి ప్లీడర్ ఎవరైతే ఉన్నారో, లాయర్ ఎవరైతే ఉన్నారో అతను ఏం చెప్తాడు? ఎక్కువగా రాపిచ్చేస్తాడు. ఏంటి అంటే మనం కేసు గెలవాలి అంటే ఈ విధంగా రాయాలండి, అబద్ధాలు చెప్పాలి. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. సోదరులారా, ఇక్కడ మీరు గెలిచినా ఓడినా పెద్దగా నష్టమేమీ లేదు. మీరు ఎప్పుడైతే అబద్ధాలు రాసేసి ఛార్జ్ షీట్ రెడీ చేస్తారో మీకు తెలియకుండానే మీరు నష్టంలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ మీ విధి వ్రాతలో ఉంటే అది వస్తుంది, లేకపోతే రాదు. కానీ అబద్ధ సాక్ష్యాలు వ్రాయించడం వల్ల మీరు తీర్పు దినంలో Allah దగ్గర పట్టుబడిపోతారు. వారు మీకు చేసిన నష్టము పది శాతం అయితే వంద శాతం నష్టం రాయించేశారు మీరు. అల్లాహు అక్బర్. చూసారా, మనం చూస్తుంటాము సమాజంలో కోర్టుల్లో చాలామంది అబద్ధ సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. దీనివల్ల మనం తాత్కాలికంగా ఒకవేళ గెలిచినా అది మనకు ఎలాంటి లాభాన్ని చేకూర్చలేదు, పరలోక పరంగా మనము నష్టపోతాము. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా అబద్ధపు సాక్ష్యాలు చెప్పమాకండి. సమాజంలో మన బంధువులు కదా, మనం వారిని కాపాడాలి, మన స్నేహితులు కదా, మనం వారిని కాపాడాలి అని చెబుతూ ఉంటారు. చాలామంది వేరే వారి మీద కోపంతో వారికి ఏదో నష్టం చేకూర్చాలి అని కూడా అబద్ధపు సాక్ష్యాలు చెబుతుంటారు. కాబట్టి ఎప్పుడు కూడా అబద్ధపు సాక్ష్యాలు చెప్పమాకండి సోదరులారా.